హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో రైస్ అనేది ఎక్కువగా తినకూడదని చెప్పి రోటీలు చపాతీలకి అలవాటు పడిపోయాం కదా. అయితే చపాతీ పిండి కలపాలంటే పెద్ద టాస్క్ అండి నాకైతే. ఈ చపాతీ పిండి కలిపేటప్పుడైతే చేయి చాలా నొప్పి పుట్టేది. నాకైతే ఈ టిప్పు తెలిసిన తర్వాత నేను ఎప్పుడు చపాతీలు చేయాలనుకున్నా ఇదే టిప్ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. నాకైతే చాలా యూజ్ఫుల్గా ఉంది, మీకు కూడా యూజ్గా ఉంటుందని మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. మిక్సీ జార్ తీసుకొని చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా గ్లాస్లో కొంచెం వెల్త్గా గోధుమ పిండి తీసుకున్నాను. ఏ గ్లాస్తో మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. మీ దగ్గర పాలు లేకపోతే నీరైనా పోసుకోవచ్చు. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసి కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ మిక్సీ వేసుకుంటే ఇలా ముద్దలా వస్తుంది. దీన్ని ఇంకొక గిన్నెలో వేసుకొని బాగా కలిపేసేసి ఒక అరగంట వరకు పక్కన పెట్టుకున్నామంటే పిండి బాగా మెత్తబడుతుంది అనమాట. ఆ తర్వాత చపాతీలు చేసుకున్నాను. కొన్ని అయితే రోటీలు అయితే చేసుకున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి అండి. చపాతీలు కూడా చాలా మెత్తగా ఉన్నాయన్నమాట. చూడటానికైనా తినడానికి కూడా చాలా బాగున్నాయి. Thanks for watching.